హరి ఓం వీక్షకులారా, 95 చివర్లోనూ అంటే 1995 చివర్లోనూ 1996 ప్రారంభంలోనూ జరగవలసినటువంటి ప్రమాదాన్ని 92లోనే నివారించి ఇప్పుడు ప్రదర్శిస్తూ ఉంటే బేరమంటున్నారే. అసలు ఆ రోజు తెలుసుంటే, ఆ రోజైతే నేను ఎంత అనుక్షణం ఉత్కంఠతో డిసెంబర్ 6, 1992 పివి నరసింహారావు గారు దూరదర్శన్ తెర మీదకొచ్చి ఆ స్పీచ్ ఇచ్చినప్పుడు ఎంత ఉత్కంఠ ఊపిరి బిగబట్టాను. తర్వాత తర్వాత కూడా ఆ మొత్తం విశ్లేషించుకుంటూ ఉన్నప్పుడు, తదుపరి బ్లాగ్లో రాసేటప్పుడు కూడాను, అసలు నిజంగా చెప్పాలంటేనండి, నిజ జీవితంలో సంఘటనలు కొన్ని మనకు తెలియవు. తెలిస్తే ఏ సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా కూడా సత్యం ఇచ్చినంత థ్రిల్ ఇవ్వదండి. తప్పిపోయిన ప్రమాదం ఇప్పుడు ప్రదర్శితం అవుతూ ఉంటేనే బ్యార్ అంటున్నామే, నిజంగా ప్రమాదంలో ఉండుంటే. కాబట్టే పివి నరసింహారావు గారికి నేను ప్రతి క్షణం నా ప్రాణమానాలు కాపాడినందుకు కాదు, ఈ దేశపు గౌరవాన్ని కాపాడినందుకు, ఈ దేశపు సామాన్యుడి యొక్క జీవితాల్ని కాపాడినందుకు, అంతేకాదు ప్రపంచవ్యాప్తంగా సామాన్యులకి ఒక దన్ను ఇచ్చేటందుకు, బ్రతికే దారి స్వేచ్ఛా స్వాతంత్రాలతో, ఆర్థిక స్వాతంత్రంతో దగా పడకుండా కాపాడేటందుకు, ఎవరికి వారు ఒక యోధుడై ఉండేందుకు, బయట నుండి ఆయుధం అయితే కొందరికి దొరకచ్చు, దొరక్కపోవచ్చు, మెదడైతే ఈశ్వరుడు అందరికీ ఇచ్చాడు కదా. కాబట్టి ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధాన్ని ప్రారంభించి ఈ ప్రపంచాన్ని, ఈ నిద్రాణ నిశీధిని మహిత జాగృతి పుంజముగా వెలిగించుటయే నా ప్రతిజ్ఞ, వెలిగించుటయే నా తపస్సు అని చెప్పినటువంటి ధీరోదాత్తుడు పివి నరసింహారావు గారికి నా యొక్క ఈ పనులన్నీ, నా వీడియోలు కానీ నా పోస్టులు కానీ మొత్తంగా నా జీవితాన్ని నేను ఆయనకు అంకితం ఇచ్చుకున్నటువంటి శిష్యురాలిని. ఆయనైతే నన్ను శిష్యురాలని కూడా అనలా, ఎన్నో జన్మలుగా తనకి తెలిసిన తన సగభాగాన్ని అన్నాడు. ఆయనకి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోలేనండి. ఎందుకంటే తల్లిదండ్రులు దేహాన్ని ఇస్తారు, గురువు మనకి పొట్ట నింపుకుండే విద్యనిస్తాడేమో, కానీ ఒక గురువు ఆధ్యాత్మికత సహా స్పయింగ్ జ్ఞానాన్ని ఆధ్యాత్మికతతో మేళవించి తను జీవితకాలం చేసినటువంటి సాధనని, తన జీవితంలో అనుభవాల రీత్యా సమస్యల్ని పరిష్కారాల్ని ఎదుర్కొన్న రీత్యా తను సముపార్జించుకున్న జీవితకాలపు జ్ఞానాన్ని నాకిలా దోసిలితో ధారపోశాడే. ఆయనకి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోలేనండి. ఇది నా హృదయంలో నుంచి వస్తున్న మాటలు.
సామాన్యులారా, అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే ఈ జ్ఞాన అంజలి మీ అందరికీ కూడా అందుబాటులోనే ఉన్నది. పరిశీలించుకోండి విజ్ఞులారా, సామాన్యులారా, మీ భవిష్యత్తు తరం కోసమైన సత్యాన్ని శోధించండి. కులాలు లేవు, మతాలు లేవు. పుట్టుకతో ఎవ్వడమైనా అమ్మ పేగు ఆ బొడ్డులో పెట్టుకొని పుడతాం. కులంతో పుట్టాం, మతంతో పుట్టాం, ధనంతో పుట్టాం, మనిషిగా పుడతాం. పశువులకి పశుత్వం ఉంటుంది, కానీ మనిషికి కూడా మరి మానవత్వం ఉండాలి కదా. కాబట్టి ఫలానా వాడు క్రిస్టియన్ కాబట్టి వాణ్ణి నువ్వు సమర్థిస్తున్నావు, నువ్వు అసలు సన్యాసివేనా అనే సన్నాసుల్లారా పరిశీలించి చూసుకోండి. ప్రతి దానికి, కులానికి, మతానికి అన్నింటికంటే ముందు మనం మనుషులం. మనిషి అంటే జ్ఞానం ఉండాలి. మనస్సుని బుద్ధితో వశం చేసుకున్నవాడు మనిషి. అంతేగాని డ్రామోజీగాడు చెప్పినట్టు మనీ ప్లస్ she ఎవడి దగ్గర ఉందో వాడు మనిషి కాదు. మనస్సుని బుద్ధితో వశం చేసుకోగల శక్తి ఉన్నవాడు మనిషి అని ఉపనిషత్తులు ఘోషిస్తాయి. పరిశీలించండి. నా తోటి ప్రియాత్మ స్వరూపుల్లారా, ఇది సత్యం అనిపిస్తే, పరిశీలనార్హం అనిపిస్తే please like, share and recommend my channel to others. Hari Om. Thank you for watching.